Hi friends, welcome back to my channel Lalitha kitchen. ఈరోజు ఎంతో టేస్టీ టేస్టీగా ఉగ్గాని ఎలా ప్రిపేర్ చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఫస్ట్ అయితే రెండు పళ్ళ వరకు అయితే బొరుగులు అయితే తీసుకున్నా. తీసిన తర్వాత ఇలా ఒక బౌల్లో వేసుకొని వాటర్ వేసుకొని బాగా నా నానబేయాలండి. బొరుగుల్ని కొద్దిగా సాఫ్ట్గా అయ్యే వరకు అయితే నానబెట్టాలి. నానబెట్టిన తర్వాత తీసి పక్కకు పెట్టుకోవాలి, నీళ్ళన్నీ తీసేసి. ఆ తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని దానికి సరిపడా ఆయిల్ అయితే వేసుకోవాలి. నేనైతే మూడు స్పూన్ టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ బాగా హీట్ కావాలి. హీట్ అయిన తర్వాత ఒక ఉల్లిపాయని కట్ చేసుకొని అందులోనే వేసుకోవాలి. ఒక టమాటో, ఒక ఉల్లిపాయ, కరివేపాకు, కొత్తిమీరను కూడా అంతా రెడీ చేసుకొని పెట్టుకోవాలి. ఆయిల్ అయితే బాగా హీట్ అయింది కదా, ఇప్పుడైతే కట్ చేసిన ఉల్లిపాయలను అయితే వేసుకోవాలి. వేసిన తర్వాత ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు అన్నీ కూడా కలిపి పెట్టుకుంటానండి నేను. ఆవాలు, జీలకర్ర అవి వేసుకోవాలి అందులోనే. ఆ తర్వాత కొద్ది కరివేపాకు కూడా వేసుకోవాలి. వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత టమోటాలని కూడా అందులోనే వేసుకోవాలి. టమోటాలని కూడా వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మిక్సీ జారలో అయితే ఒక ఏడు ఎనిమిది పచ్చిమిర్చిని కూడా కొద్ది కచ్చా పచ్చ అయితే గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జారలో వేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇంకా అది కూడా ఇందులోనే వేసి బాగా కలుపుకుందాం, కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత అంతా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు అయితే బాగా కలుపుకోవాలండి. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా కొద్దిగా సాఫ్ట్గా అయిపోయిన తర్వాత కొద్దిగా అయితే సాల్ట్ వేసుకుందాము. ఫస్ట్ అయితే వేసుకున్నా నేను. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేసుకుందాం, ఒక పావు టీ స్పూన్ వరకు. రెండు స్పూన్ల వరకు అయితే ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఉగ్గాని చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా ప్రిపేర్ చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇదంతా పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత నానబెట్టి వాటర్ తీసి పెట్టుకున్న బొరుగులను అయితే ఇందులోనే వేసుకోవాలి. మా రాయలసీమలో అయితే బొరుగులనే అంటారు వీటికి. కొన్ని ప్రాంతాల్లో అయితే వీటికి మరమరాలు అంటారండి. లాస్ట్గా అయితే ఇలా పప్పుల పొడి అయితే వేసుకోవాలి. ఒక మూడు టేబుల్ స్పూన్ వరకు వేసుకోవాలి. పుట్నాల పొడి అని కూడా అంటారు వీటికి. ఇదంతా ఇలా బొరుగులు వేసిన తర్వాత దానిపైన వేసి బాగా కలుపుకోవాలండి. ఇది ఎంతో టేస్టీ టేస్టీగా ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది చూడండి. అంతా కలిపేసిన తర్వాత పైనుంచి కొద్ది కొత్తిమీర కూడా వేసుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందండి ఈ ఉగ్గాని. మీకు నచ్చ లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఉగ్గాని చాలా బాగుంటుంది, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వర్షంలో వేడి వేడిగా ఉగ్గాని సూపర్గా ఉంటుంది. ఇంకా రెండు బజ్జీలు వేసుకుని తింటే చాలా బాగుంటుంది. నేనైతే బజ్జీలు అయితే వేయలేదు, ఓన్లీ ఉగ్గాని అయితే చేసుకొని తింటున్నాం. సూపర్ టేస్టీగా ఉందండి, మీరు కూడా ట్రై చేయండి. పప్పుల పొడి వేసుకొని తిని రెండు పచ్చిమిర్చితో తింటుంటే అద్దరిపోయిందండి ఉగ్గాని.
పప్పుల పొడి వేసుకొని తింటున్నారు చూడు. మా ఇంట్లో చాలా ఇష్టపడతారండి ఉగ్గానికి. ఎంతమందికి ఇష్టమో ఈ ఉగ్గాని తప్పకుండా కామెంట్ చేయండి. మాకైతే చాలా ఇష్టము. Thank you for watching. Like, share and subscribe.